రారా.
మామా కాముడు వచ్చేశాడు.
ఏమిట్రా తలుపుకు తీరిగ్గా జారబడి గోక్కుంటూ నుంచున్నావు? ఈ సామాన్లన్నీ దించాలిరా. పట్టుకో, స్కూటర్ పట్టుకో. నాన్న, నువ్వు రాసిచ్చిన సామాన్లన్నీ తీసుకొచ్చేసాను, వింటున్నావా?
ఎక్కడ పోయి తగలడ్డావురా నువ్వు? అరగంటలో వస్తానని చెప్పి వెళ్ళావుగా.
నేను ఎంత కష్టపడి వచ్చానో తెలుసా నీకు?
ఆకులు వేసేశారట.
వాడేమన్నా అరవలో చెప్పాడా? నాకు అర్థమైంది, నువ్వు వెళ్ళి వడ్డించు. ఆ చేతించరా, చేతులు కడుక్కొని మరి వడ్డించు. వదనా, నువ్వు అన్నం తీసుకెళ్ళు. సరే సరే, వెళ్ళి ఉమ్మేసిరా. నోటి నిండా తొలబాగులు వేసుకుని చంపుకు తింటున్నావు, అన్నంలో ఉమ్మేయగలవు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని వడ్డించు. కామేశ్వరా, నువ్వు ఆ పాత్ర తీసుకో.
నాన్న, నువ్వు స్నానం చేసావా? ఏమిటో వాసన.
అది సరే, సామాన్లు కొనుక్కొచ్చావే, ఎంత అయింది?
532 రూపాయలు చిల్లరా.
రసీదు అక్కడ.
వచ్చేదారిలో ఆకలి వేస్తే మింగేశాను చాలా.
అదంతా తర్వాత రసీదు ఇవ్వరా.
32 రూపాయలు చిల్లరా. ఇందా పట్టుకో.
మళ్ళీ మళ్ళీ అదే మాట చెప్తున్నావే, రసీదురా.
నేను పనిలో ఉన్నాను కదా.
నువ్వు చేస్తున్న పని నేను చూస్తున్నా కానీ ఈ పాలకులు పేరు శాస్త్ర పేరు రిపేర్ కాకూడదు. ఆ రసీదు రాయివు.
అర్థం కాదే నీకు. లెక్కల కోసం చంపుకు తింటాడు.
ఇవ్వు. అయ్యో చేప, అపచారం అపచారం.
కాస్త నోరు మూసుకుంటావా? అదంతా ఏం కాదు.
అయ్యో దప్పలంలో వేసావే. అయ్యో ఏదిరా, ఏమైంది?
అటు వెళ్ళింది, ఇటు వచ్చింది, ఈత కొడుతోంది.
ఇప్పుడు ఎదట్రా ముఖ్యం, ఎలా బయటికి తీస్తాం?
చేపలు పట్టే వాళ్ళు ఎవరన్నా పిలుచుకురానా?
గరిటెందుకోరా,
గరిట చేపలు పట్టే గరిట ఉంటే ఇస్తారా?
పెళ్లి వాళ్ళకి ఉన్న పడుతుంది.
దప్పడంలో పడింది, చెవిలో పడితే ఏమిటిట?
నువ్వు గరిటె తీసుకురా.
ఈ గరిట ఇవ్వవయ్యా.
అదొద్దు, అది జాంగిరీలు దేవేది ఇంకోటితే. మీ పనులు మీరు కానివ్వండి.
అంతా కన్ఫ్యూజన్, క్లాసులు కింద పడుతున్నాయి.
అబ్బా, ఒక్క గరిటె తీసుకురావడానికి ఎంత రాద్ధాంతం చేస్తున్నావురా.
నన్ను ఏం చేయమంటావు?
కోదండం ఏం తీసుకెడుతున్నాడు? అయ్యో,
అమ్మో,
తమ్ముడు, దప్పళం అంటే దప్పళం, పేరు శాస్త్రి దప్పళమే. బేస్ బేస్ గొప్పగా ఉంది.
ఏమయ్యా, మా మనవరాలి పెళ్లికి మీ నాన్నదే వంట.
ఇతనితో ఏమిటయ్యా చెప్పేది?
చూడు, చిన్న చేపని ఎరవేసే పెద్ద చేపని పట్టాలి.
అదండి
శుభం శుభం.
ఎంత బాగుంది, ఎంత బాగుంది. ఏమిటి ఏదో తడుముకుంటున్నారు?
వెంట్రుకలా ఉంటేను కళ్ళతోడు ఏమైనట్టు?
నిజం చెప్పేసి.
ఒక్క మాట వినరా, అందరూ తృప్తిగా తింటున్నారు. నువ్వు నోరు మిదిపావంటే లేనిపోని గొడవలు వస్తాయి.
అది కాదు
Father is also very good chap.
నాన్న, అందరూ చేప చేప అంటున్నారు.
వాళ్ళు చేప అనేది ఇంగ్లీష్ మాటరా. నా కళ్ళ ముందు పెరిగి నాకే నీతులు చెబుతున్నావే, తగ్గరా. ఏది తాంబూలం పెట్టే నీ చేతికేగా ఇచ్చాను.
ఏమిటి? నాకేం తెలుసు? ఓహో, చాలా బాగుంది. అన్నిటికీ నేనే దొరికానా? నీ తంపులను పెట్టి దప్పడంలో వేసేసాను చాలా. మరి నేను మిరపకాయ అయితే నువ్వేమిటిటే?
నువ్వు సిసలైన సీమ మిరపకాయ. పోరా అల్లం.
నువ్వు సొంటి.
ఏ
ఓ, దేవుడు తగిన శాస్తి చేశాడులే.
నువ్వు పెద్ద భక్తుడివి, భగవంతుడు నాకు శాస్తి చేశాడు. పోరా.
నేనే ముగ్గులన్నీ వేశానండి. ఎంచక్క నేనే వేశాను చూడలా.
చాలా బాగున్నాయి వాకిట్లు. వాటి మీద నేను స్కూటర్ నడిపాను.
అయ్యో పర్వాలేదు.
సారీ. నేను ఇక్కడ కుక్కుని.
ఆహా,
పాలకొల్లు పేరు శాస్త్రి గారు తెలుసుగా.
తెలీదే.
ఇక్కడ తాంబూలం పెట్టి వెతుక్కుంటూ ముసలాయన ఉంచున్నారే, ఓహో, ఆయన పెద్ద అబ్బాయిని, కామేశ్వరాన్ని.
ఓ త్రిపుర సుందరి.
కామేశ్వరం.
నా పేరు త్రిపుర సుందరి.
ఓహో, చక్కని పేరు. పాలకొల్లు అనుకుంటాను.
అవును, ఎట్లా కనిపెట్టేశారు?
ఓహో, మన భాష మనకు తెలియదా? నాది పాలకొల్లే.
పాలకొల్లా?
కాదు, పాలకొల్లు అంటే పాలకొల్లు కాదు, దగ్గరలో జీళ్ల కుక్క అగ్రహారం.
గ్రామము కుక్కు, మీరు కుక్కు.
పోయింది కుగ్రామం. నాన్న, ఇలా రండి పాలకొల్లు పేరు శాస్త్రి గారు.
వస్తున్నా కామేశ్వర శాస్త్రి, నీకోసం వెతుకుతున్నా.
నువ్వేదో ఒకటి వెతుకుతూనే ఉంటావు. తాంబూలం పెట్టి కనపడలేదన్నావుగా.
అవును,
ఏది
అదేగాని ముందు చెప్పాను. ఇదిగో ముందు తాళాలు పట్టుకో. వేణుగాన్ని కేసరి పౌడర్ తెమ్మని రూమ్ లాక్ చేయకుండా వచ్చేసాను. నువ్వు వెళ్ళి తాళం వేసిరా. పోరా, నే వెతుకుంటాలే, నువ్వు వెళ్ళు.
అది తాంబూలం పెట్టి అది కాదు.
<laughs> నువ్వు నన్నన్నావుగా, భగవంతుడు నీకు శాస్తి చేశాడు. ఏడు కొండలవాడా.
చిన్న పిల్లాళ్ళ అల్లరి చూడు. చీచి, త్రిపుర సుందరివి కాదు నువ్వు, దొంగ సుందరివి. వెళ్ళకు, ఆగు.
నేనే వెళ్ళను.
ఇది మా నాన్నదే కదా.
నా మాట కాస్త వినండి.
ఎందుకు వినాలి? నాకు అప్పుడే సందేహం, అందుకేనా నా దగ్గర పగలబోయావు?
అంత మాట అనేకండి, నేను దాన్ని తిరిగి పెట్టాలని.
తిరిగి పెట్టినా తిరగకుండా పెట్టినా దొంగతనం దొంగతనమేగా.
అంత అభండం వేయకండి, నేను పరువు దాన్ని ఆత్మహత్య చేసుకుంటా.
ఓ, నేను హత్య చేయగలను.
చూడండి, నేను నిజంగా దొంగిలించలేదు. మా బామ్మగారు ఉంది కదా.
ఈ బామ్మ కథలు తాతయ్య కథలు నా దగ్గర కావు. పదా పదా, నాకు తెలుసులేరా.
అంత మాట అనకండి, మా బామ్మ దొంగిలిస్తూ ఉంటుంది, అవన్నీ తిరిగి నేను పెట్టేస్తూ ఉంటాను. నా తలరాత అదిగో చూడండి, దొంగిలిస్తుంది చూసారా? అదిగో బామా,
ఏయ్ సైలెన్సు, ఏమిటి సిగ్నల్ ఇస్తున్నావా? ఏ ముసల్దానా, ఎక్కడికి పరుగు? ఆగు ఆగు ఆగు. ఏమిటది? ఏమిటా మూట?
ఒరేయ్ నాన్నా, ఇలా రారా, రా నాయనా, ఇలా రా.
నువ్వు గ్లాస్ తీయడం నేను కిటికీలోంచి చూశాలే.
ఏదో కష్టకాలం పేద్దాన్ని కాలు పట్టుకుంటాను రా,
ఈ హరికథలని నా దగ్గర చాలా. ఒరే శంకరం, ముందు నాన్నాను కేకై.
ఇలా రారా.
ఏమిటి ఏమిటి తోస్తున్నావు?
అయ్యయ్యో, అందరూ ఇలా రండి, నా మనవరాలు చేపట్టుకున్నాడు.
ఎందుకు చేయబట్టుకున్నాను అసలు ఆ సంగతి అడగండి.
నోరు మూసుకోరా. మగ పెళ్లి వారు ఆడపెళ్లి వారు అందరూ రండి.
ఏమైంది బామ్మ?
పోరా, తంతెత్తు అనుకులా పడతావు.
అయ్యో బాబోయ్, నాన్నారండి.
పిలవరా మీ నాన్నని పిలు, న్యాయం అడుగుతాను.
అమ్మా,
నువ్వు ఉండవయ్యా.
ఏమైంది?
విన్నారా, నా మనవరాలు ముగ్గులు వేస్తుంటేను సిగ్గు లేకుండా వచ్చి చేయి పట్టుకున్నాడు.
ఇదిగో అలా నేను చేయబట్టుకోలేదు.
మరి ఇంక పట్టుకున్నావురా? చెప్పరా, చెప్పు
ఏమిటి నువ్వు ముసల్దానా?
ఆగండి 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 అయ్యా,
చెప్పు.
నాన్నారు అది కాదు. ఒరే పొట్టి వెధవా, నువ్వు ఆగరా, ఉండు
ఆగండి అంటుంటే, ఆగండి ఆగండి ఆగండి, అందరూ ఆగండి అయ్యా.
నోరు మూసుకోండి, నోరు మూసుకోండి, ఎవరు మాట్లాడకూడదు, నోరు మూసుకోండి, ఎవ్వరు మాట్లాడకూడదు, నోరు మూసుకోండి.
అయ్యో, ఏమిటి ఏమిటి ఆవిడ ఏమిటి? నువ్వు నోరు మూసుకో.
ఏమైంది?
నా మనవరాలు చేయి పట్టుకున్నాడు.
ఓహో,
వాడెప్పుడు అలాంటి తప్పు చేయడు.
వాణ్ణి అడిగి చూడవయ్యా, నా కళ్ళారా చూశాను.
ఏరా,
శుద్ధ అబద్ధం.
కొట్టానంటేనా?
ఆగండి ఆగండి, నోరు మూసుకోరా.
ఓ ఏమిటి ఏమిటి?
చెయ్యి పట్టుకున్నావా?
నీ తాంబూలం పెట్టి కనపడలేదని అన్నావా?
అదంతా నాకు అనవసరం. చెయ్యి పట్టుకున్నావా?
నేను చెప్పేది కాస్త విను.
అడిగిన దానికి మాత్రం సమాధానం చెప్పు.
అమ్మో, అవును పట్టుకున్నానండి.
చెయ్యి పట్టుకున్నావా?
అబ్బో,
నువ్వు నిన్ను చెడపుట్టావు కదరా.
ఏమిటి చెప్పేది విను.
వదలండి నన్ను, వీడి సంగతి చూస్తాను.
అది నీ వల్లే, అంతా నీ వల్లే.
వదలండి, వీడి సంగతి చూస్తాను. నిన్ను.
ఇదిగో ముసల్దారా.
ఏమాయ్ కామేశ్వర, నీకోసం ఎదురు చూస్తున్నా, రావయ్యారా. నీ లిస్టే చదువుతున్నాను, చాలా పెద్ద లిస్టే.
ఆ లిస్టులో ఫస్ట్ పీసు మిఠాయి.
ఇదిగో ఒరే వామన, కాస్త నోరు మూసుకుంటావు నువ్వు. చాలా సామాన్లు కొనవలసి ఉంది, అన్నిటికంటే ముందు పీచు పెట్టాయా?
ఇంకా చాలానా?
చక్కెర 1 కిలో, పామాయిల్ 1 టిన్ను, చింతపండు 2 కిలోలు, పెసరపప్పు అర కిలో. విన్నారా? ఇది ఇంటికి అవసరమైన లిస్టు.
కామేశ్వర ఉంది, ఇది కాస్త చూడు.
చూడ్డానికి ఏముంది ఇవ్వండి.
ఏమయ్యా కామేశ్వర, ఇక మీద లిస్ట్ అంతా నువ్వు చూసుకోవడం బెటర్.
10 సంవత్సరాలు అయింది, ఇప్పుడు కొత్తగా ఏమిటి ఏమిటి ఇంత పొడుగ్గా ఉంది?
చదువు చదువు.
పసుపు పొడి 4 కిలోలు, బాదం పప్పు 2 కిలో, హెయిర్ ఫ్రీ అర డజన్, చక్కెర అర కిలో ప్లస్ 2 కిలోలు, ఉప్పు 2 కిలో ప్లస్ 2 కిలోలు. ఏమిటిదంతా ప్లస్ 2లా ఉంది?
సరేనయ్యా, పూర్వంలాగా అరకిలోతోనూ కిలోతోనూ రోజులు గడవగా. మునుపంటే మీ ఫాదరు నువ్వు ఇద్దరే, ఇప్పుడు కుటుంబం +2 అయింది కదా.
ఏ కుటుంబం?
మీ అత్తగారు వచ్చారయ్యా, మీ అకౌంట్లో అన్ని కొనుక్కెళ్ళారు.
ఒరే కామేశ్వర, ఏమిటా ఇది?
నాకేం తెలుసు. అత్తెవరయ్యా?
అత్తగారు బామ్మ.
ఇదేమిటి అత్తగారు, అమ్మ, మామగారు, తాతాను బామ్. ఒరే అర్థమైందా నీకు? త్రిపుర సుందరి బామ్మ, దొంగ బామ్మ. ఆవిడొచ్చి నా అకౌంట్లో అడిగితే ఇవ్వడమేనా? తెలుసుకోవద్దా? ఇదేమిటి గాంధీ లెక్క?
ఏమిటా ఇలా గుంచించుకుంటావు? ఇదంతా వాళ్ళ మనవరాలు చేపట్టుకోవడానికి ముందే ఆలోచించుకుని ఉండవలసింది. హద్దు మీరినట్టున్నావు.
హద్దేమీ మేరలేదు. నేను చెయ్యి పట్టుకున్నానని ఎవరు చెప్పారు?
ఆ బామ్మే చెప్పింది.
అందతోడు చెప్పుకు తిరుగుతోందో దొంగముండా. దీన్ని వదిలేదే లేదు, అటు ఇటు తేల్చేస్తాను. నువ్వు స్కూటర్ తీసుకెళ్ళి నాన్న జాగ్రత్త ఎక్కించుకుని త్రిపుర సుందరి ఇంటికి రా. పో.
ఒరే కాముడు, పీసు మిఠాయి.
ఓరా, గర్భిణీ స్త్రీలాగా ఎప్పుడు చూసినా పీచు మిఠాయి. పో, త్రిపుర సుందరి ఇంటికి వచ్చేసాయి. ఆ రోజు అందరి ముందు దెబ్బలు తినిపించింది కాకుండా ఇప్పుడు ఉప్పు 2 కిలోలుట. బామ్మడ బామ్మ, గుండు పగల కొడతా నేను కూడా రౌడీనే. ఎవరండి ఇంట్లో? ఎవరన్నా ఉన్నారా లేక లేరా?
ఎవరది? అయ్యో మీరా? ఇదిగో వస్తున్నా,
నువ్వు రానక్కర్లా, నేను నీకోసం రాలేదు సరేనా? మీ బామ్మని పిలువు.
వచ్చేస్తున్నా.
నువ్వు రానక్కర్లే, నేను నీకోసం రాలేదు, మీ బామ్మని పిలువు. త్రిపుర సుందరి, ఏ తిప్పు, నేను నీకో
రండి రండి రండి, లోపలికి రండి రండి.
బామ్మ. ఇదిగో ఇదిగో, ఏమిటి సంచి పట్టుకెళ్తున్నావు? ఇదిగో, నేను నీకోసం రాలేదు, బామ్మని పిలువు.
బామ్మ ఇప్పుడే.
పచారి కొట్టుకెళ్ళిందా?
అవును, ఎట్లా కనిపెట్టారు?
నాకు సర్వం తెలుసు తెలుసా?
రండి,
నేను రాను, నా బ్యాగ్ ఇవ్వు, నేను వెళ్ళాలి.
సంచికి వెళ్ళండి, పర్వాలేదు రండి. ఇప్పుడే కాఫీ పడుకున్నాం, కాఫీ చేసిమ్మంటారా?
ఫ్రెష్ కాఫీ పొడే 4 కిలోలేనా?
అవును
తెలుసు, లిస్ట్లో ఉంది. ఇదిగో ఆ అంగవస్త్రంలో జరిగేలా చివరుంది చూసావా?
ఉంది.
ఏమిటా నవ్వు? సిగ్గేడే లేదు నీకు? మా ఇంటి అకౌంట్లో మీ ఇంటికైనా సామాన్లు కొంటారా?
తప్పే, కానీ బామ్మ ఏం చెప్పిందో తెలుసా? పెళ్ళయ్యాక ఎట్లాగో ఉప్పు పప్పు అన్ని మీరేగా తీసుకురాబోయేది, అవి ఇప్పుడే తీసుకొస్తే ఏమిటి తప్పు అంది.
ఎవరికి పెళ్ళి?
నాకా? నీకా? నీకు నాకునా? ఎవరా అన్నది?
బామ్మ.
బామ్మంతగలయ్యా, బామ్మ చెబితే నమ్మేడివే, ఆలోచించక్కర్లా. గజ్జల కూరలా ఎదిగావు, ఆ స్తంభంలో సగం ఉన్నావు, నీ బుర్రలో ఏమన్నా ఉందా? ఇలా చూడు, నువ్వు అందంగా ఉన్నావు కాదన్ను, అందుకని చేయి పట్టుకుంటే పెళ్ళేనా? వంట చేసేప్పుడు ఎప్పుడు గోకుంటూ ఓ పొట్టి వెధవ నాతో ఉంటాడు తెలుసా? వాడి చేయి డైలీ నేను పట్టుకుంటాను, అందుకని వాడి పెళ్లి చేసుకోగలనా?
ఈశ్వరా, మిమ్మల్ని కాదు, ఏడుకొండలవాడా.
పిలిచావా?
చూడండి, మీకు నాకు పెళ్ళని బామ్మ చెప్పింది అదంతా అబద్ధమేనా?
కాదా మరి, పచ్చి అబద్ధం.
అబద్ధమా?
ఏమిటి
గొప్ప పొనికింది. చూడండి, నాతో మరి ఇంకేం మాట్లాడకండి, వెళ్ళిపోండి.
నీతో నాకేమిటి మాటలు, వెళ్ళిపోతున్నాలే.
నా ఎదురుకుంటే నిలబడకండి, వెళ్ళిపోండి.
వెళ్తాను. ఇప్పుడు ఏమీ కాని దానికి ఎందుకు ఏడుస్తున్నట్టు?
ఎందుకు ఏడుస్తున్నాను?
ఇప్పుడు ఎక్కడికి వెడుతున్నావు?
విషం తాగి చేస్తాను.
ఓహో, ఈ బెదిరింపులేం మన దగ్గర జల్లవా?
బెదిరింపేం కాదు.
విషం మింగి నువ్వు చస్తావా? విషం ఇదిగో ఇదిగో తిప్పు, విషం చేదు, తాగడానికి బాగోదు, ఆత్మహత్య మహాపాతకం, వద్దు.
అయ్యో, ఈ విషం కనపడి చవట్లేదే. ఇదిగో చూడండి, మీ కిరాణా కొట్టే అకౌంట్లో నాకు ఎలుకల మందు కొనివ్వండి. అయ్యో, ఒకటి మాత్రం తెలుసుకోండి, మగవాడి చెడితే ఎవరు లెక్క చేయరు, కానీ ఆడపిల్ల చెడితే ఊరంతా చెప్పుకుంటారు.
ఏమిటిది చెరిచరణ అభాండం వేస్తున్నావు? ఇది ఖాళీ.
ఎన్ని కళ్ళు కన్నాను, చేయి పట్టుకున్నట్టే మన పెళ్ళైనట్టు, కంపెనీ పిల్లలు కన్నట్టు, అన్ని ఒకటి కళ్ళేనా?
తిప్పు, ఇలా చూడు, ఇలా చూడు, నువ్వు కలవగలడానికి నేను ఎలా బాధ్యుడు చెప్పు? నన్ను అడగకుండా నువ్వెలా బిడ్డలు కలిసావు? ఈశ్వర,
ఏడు కొండలవాడా, దొరికింది దొరికింది.
ఆగు ఆగు, ఎలుకల ముందు విషం వద్దు.
నేను అయ్యో,
ఏం లేదు, వదులు. ఎందుకు ఏడుస్తున్నట్టు ఇప్పుడు నువ్వు? ఎందుకు ఏడుస్తున్నట్టు?
నాకంటే ఎవరున్నారు? బామ్మొక్కుతుంది, దానివల్ల ఏ ప్రయోజనం లేదు. నాకు పెళ్లి గిల్లి చేయాలంటే ఎవరు జరిపించేది? నాకే అమ్ముంటే ఈ విధంగా జరుగుండేదా?
ఏ అయ్యో, ఏడవకూడదు. ఆడపిల్ల ఏడిస్తే నేను తట్టుకోలేను. మా ఇంట్లో నాకు అమ్మ లేదు, అక్క లేదు, చెల్లి లేదు, ఎవరూ లేరు, ఆడవాళ్లే లేరు. నాకు తెలిసిన వాళ్ళంతా నాన్న, వంటిల్లు, పొగ, ఆ పొట్టి వెధవ, ఇప్పుడు పచారీ కొట్టు, అంతే. నేను ఏ ఆడపిల్లని కన్నెత్తి కూడా చూడలేదు, నీ మీద ఒట్టేసి చెబుతున్నా. ఇప్పుడు మీ బామ్మ చేసిన వెధవ పని వల్ల వీధిలో నా పేరు పెట్టి ఎవరూ పిలవడం లేదు. అందరూ నీ పేరుతోనే త్రిపుర సుందరి అని పిలుస్తున్నారు. అందులో ఒక పోకిరి వెధవ మొన్న నేను స్కూటర్లో వెళ్తూ ఉంటే తిప్పు తిప్పు అన్నాడు. నేను స్కూటర్ తిప్పమన్నాడు అనుకుని తిప్పి ఆటో రిక్షాను గుద్దేశా. ఇలా చూడు చూడు, పోతే పోనీ.
నాకు కూడా మా బామ్మతో ఎంత కష్టమో తెలుసండి. దొంగతనానికి ఇంగితం లేదు. ఆ రోజుట్లోగే పెళ్లి వారింట్లోకి పెద్ద పడుకున్నాడా, ఆయన పళ్ళ సెట్టు దొంగిలించేసింది. అలవాటు ప్రకారం నేను తిరిగి ఇచ్చేద్దామని వెళ్ళాను. పక్కనే పెట్టానా, పెద్దాయన పక్కకు తిగిల్లాడు. పళ్ళు గుచ్చుకున్నాయి. ఆయన అయ్యో అంటూ వెళ్ళాడు.
సారీ, చూసావా, నీ కష్టం గురించి నువ్వు చెప్పావు, నేను నవ్వేశాను.
నాకు ఆ రోజు ఎంతో ఏడుపు వచ్చేసింది, కానీ ఇప్పుడు నవ్వు వస్తుంది.
పళ్ళు
ఏమిటిది?
ఏమిటి
కౌగిలించుకున్నా?
కౌగిలించుకున్నావా? అవును.
కావాలని చేయలేదు, మాటల్లో పడి తెలియలే. నేను వస్తాను.
అయ్యో అదేమిటి?
వాకిలు అనుకుని బీరువా తలుపు తెరిచా.
ఆ రోజు బామ్మ కూడా ఇలాగే బీరువా తెరిచి సర్రని జారింది.